Hi, welcome to our channel soulsisters vlogs. Thumbnail అయితే చూసినారు కదా, సో దాని గురించే వీడియో అయితే. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సోల్ సిస్టర్స్ వ్లాగ్స్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎండ్ వరకు చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ అయితే చేయొద్దు. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. మనం శివాలయంకి అయితే పోతాం కదా, shivalayam పోతే డైరెక్ట్గా మనం శివుని అయితే దర్శనం చేసుకోకూడదంట. ఎదురుగా మనకి నంది కనిపిస్తాడు కదా, ఫస్ట్ అయితే నంది దగ్గర పోయి నందిని దర్శించుకొని మన కోరికలు ఏమైతే ఉందో ఆ కోరికలు ఫస్ట్ నంది చెవిలో చెప్పాలా. అది కూడా ఇంకో పక్క చెవి మూసిపెట్టి ఒక చెవిలో మాత్రం చెప్పాలంట. మళ్ళీ రెండు కొమ్ముల మీద మన చేయి అయితే పెట్టి ఆ చేతి మధ్యలో నుంచి మనము శివుని అయితే దర్శనం చేసుకోవాలంట. ఆ తర్వాతే గుడి లోపలికైతే పోవాలంట. మళ్ళీ ఏ దేవుడికి ఎన్ని ప్రదక్షిణాలు చేయాలనేది అయితే చెప్తాను. ఇక్కడైతే నేను నవగ్రహాలకి 9 ప్రదక్షిణాలు చేసిన, కానీ వీడియోలో 3 ప్రదక్షిణాలు మాత్రమే చూపించినాము. నవగ్రహాలకైతే ఖచ్చితంగా 9 ప్రదక్షిణాలు చేయాల. అమ్మవార్లకైతే 4 ప్రదక్షిణాలు చేయాల. విష్ణుమూర్తికి కూడా 4 ప్రదక్షిణాలు చేయాల. శివునికి 3 ప్రదక్షిణాలు చేయాల. వినాయకునికి అయితే ఒక ప్రదక్షిణ మాత్రమే చేయాలంట. అది కూడా ఆడోళ్ళు చాలామంది చూస్తూ ఉంటాం గుడిలో గుంజీలు తీస్తూ ఉంటారు వినాయకుని ముందర. అదైతే ఆడోళ్ళు అస్సలు చేయకూడదంట. ఆడోళ్ళు అయితే గుంజీలు తినేయకూడదు. మళ్ళీ మనం పూజారులకి కాళ్ళు మొక్కుతాం కదా, అప్పుడైతే కాళ్ళు అసలు టచ్ చేయకూడదు. కాళ్ళు టచ్ చేయకుండా మనం ఆశీర్వాదం అయితే తీసుకోవాలా. వచ్చేసి చాలామంది గర్భగుడి వెనకాల భాగం అయితే ముట్టుకుంటా అంటారు, అదైతే ముట్టుకోకూడదంట. ముట్టుకోకుండానే మనం ఆశీర్వాదం తీసుకోవాలి. సో వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.